నమస్కారం గురుగారు జయ శ్రీవనారాయణ గురుగారు ఎక్కడ చూసినా సమంత అండ్ రాజ్ నిడుమవరు వీళ్ళిద్దరు మ్యారేజ్ గురించి మాట్లాడతారు అయితే ఈ మ్యారేజ్ జరిగిన విధానం గురించి మాట్లాడుతున్నారు భూత శుద్ధ వివాహం సో ఈ ప్రక్రియలో వాళ్ళ పెళ్ళైతే జరిగింది ఏంటి ఈ శుద్ధ వివాహం ఎటువంటి సందర్భాల్లో చేసుకుంటారు పర్టికులర్గా ఇలాంటి వివాహాలు చేసుకోవడం ద్వారా ఎలాంటి ఫలితాలు ఉంటాయి అండ్ ఫర్దర్గా వీళ్ళిద్దరు జాతకం ఎలా ఉంటుంది లైఫ్లో ఉడదుడుకలా ఉన్న వస్తాయి ఓవరాల్ కెరీర్ ఎలా ఉంటుంది ఓవరాల్గా ఈ మ్యారేజ్ని మీరు ఏ పర్స్పెక్టివ్లో చూస్తున్నారు గురుగారు ఇక్కడ ముందుగా మన సమంత గారికి అయితే మన తెలుగు నోట నన్వడిగా ఒక స్టార్ హీరోయిన్గా ఎంతోమంది హీరోల సరసన నటించినటువంటి నటిగా మనము గుర్తించి ఆవిడకి ముందుగా అయితే ఈ మ్యారేజ్ చేసుకున్నందుకైతే శుభాకాంక్షలు ఎందుకంటే జీవితం అనేది ఒక దగ్గర ఆకూడదు ఒకరితో ఆకూడదు కాబట్టి మంచి నిర్ణయం తీసుకున్నందుకైతే ముందుగా వారి జీవితం అందరికి బాగుండాలని మన ఆశిస్సులు కూడా వారికి తెలుపుదాం ఇక వివాహం విషయానికి వస్తే ఎన్నో రకాలు ఉంటాయి శ్వశానంలో అయితే చేసుకునేది అదృష్టం కాబట్టి ఎన్నో రకాల వివాహాలు చేసుకునేదానికి ఉంటుంది కాబట్టి వారి వారికి ఆచార ప్రకారంగా అయితే ఏదో లాడ్జ్లోకి వెళ్ళో లేదా రూమ్లోకి వెళ్ళో తాళి కట్టుకోలేదు వాళ్ళు నలుగురు వ్యవధిని చేసుకున్నారు దానికి సంతోషం ఇక వీటి గురించి ప్రత్యేకంగా మన తర్వాత విషయాలు ముందుగా అయితే మాత్రం సమంత గారికి శుభాకాంక్షలు మన తరపు నుంచి మన చాన తరపు నుంచి ఆశాయి తరపు నుంచి కూడా వాళ్ళు చెప్పిన చెప్పకుండా దరిద్రులు నా సంబంధం లేదు కానీ నా తరపు నుంచి అయితే శుభాకాంక్షలు ఇకపోతే సమంత గారు ఇంకా రాజుగారిని వివాహం చేసుకోవడం అయితే చాలా ఆనందకరంగా ఉంది ఎందుకంటే ఒక వివాహం అయిపోయింది అది మంచో చెడో వారి ఇద్దరి మధ్యన ఎక్కడైతే వెడబాటు భారం వచ్చిందో తెలియదు కానీ వారి జీవితం మరి కొంతకాలం ముందే కొనసాగుతూ వారిది కూడా వేరే మ్యారేజ్ చేసుకోవడం వల్ల వారు బాగున్నారు వారు ఇంకా జీవితంలో ఎదగాలని మనం కోరుకుందాము అలానే సంబంధ గారు ఒక్కతే ఉన్నారు ఒంటరిగా ఉన్నారని చెప్పేసి అని కొంత సంక్షోభంలో ఉన్నటువంటి వ్యవహారానికి వారు కూడా ఒంటరి కాబట్టి వారి హెల్త్ కూడా ఆరోగ్య సమస్య కూడా కొన్ని బాధిస్తూ ఉంటాయి కాబట్టి వారి కూడా తోడు కావాలి ప్రతి ఒక్కరి జీవితంలో ప్రతి ఒక్కరికి ఒక ఏజ్ వచ్చిన తర్వాత తోడు అనేది ఖచ్చితంగా కావాలి ఒకటేదేం చెడిపోయిందంటే ప్రతిదీ అలా ఉండదు కాబట్టి సమంత గారు అతి తక్కువ కాలంలో మంచి నిర్ణయం తీసుకున్నారని చెప్పొచ్చు ఈ విషయంగా అయితే మాత్రం శుభాకాంక్షలు తెలపొచ్చు ఇకపోతే భూత శుద్ధి వివాహం ఈ భూతశుద్ధి వివాహం అంటే అసలు భూతాల అంటే ఏంటి ఇది మనం తెలుసుకోవాలి ప్రతి ఒక్కళ్ళు నేను చాలా విన్నాను వీడియోస్ భూతాలు అంటే అది ఏదో ఏదో చెప్తా ఉన్నారు గాలి పెట్టిందోనో గాలి చూపిందో ఏదో వాళ్ళ బొందో వాళ్ళ బోల్ ఉన్నారు భూత వివాహం అంటే చెప్తాను అది కూడా శివుని ఆధీనం అందులోనూ కోయంబత్తూరు కోయంబత్తూరు దేనికి సంబంధించింది అంటే ఆధ్యాత్మికనికి ఆరోగ్య ప్రకారంగా సంబంధించింది ఎందుకంటే అక్కడ ఆధ్యాత్మిక ఉంటుంది ప్రకృతి సంబంధించి ఉంటుంది బాగా గమనించుకోండి అక్కడ ఏముంటుంది ఈషా ఫౌండేషన్ ఉంటుంది అక్కడ శివుని ఆధీనమే ఉంటుంది ఇక్కడ కోయంబత్తూరు ఈషా ఫౌండేషన్ శివుని ఆధీనం ఈ మూడు ఉన్నాయి కదా అక్కడ జరిగేటువంటి క్రియ ప్రక్రియలు ఏంటి యోగ ఆశ్రమం ఆసనం ఇవే జరుగుతాయి అక్కడ మైండ్ స్ట్రెస్ మనం బాగుండడానికి జరుగుతాయి అట్లాగా భూత శుద్ధ వివాహం అనేది అక్కడ ఏమిటంటే కనుక ప్రత్యేకత ఈ భూత శుద్ధ అనేది దాని గురించి మీనింగ్ తెలుసుకున్న ముందు భూతశుద్ధానికి మీనింగ్ ఏంటంటే భూత అంటే ఏదో భూతాలు దెయ్యాలు పిచాచులు వచ్చి పీడిస్తాయి లాక్కు తింటాయి అది కాదు భూత అంటే ప్రకృతి ప్రకృతిలోని లభించేటువంటి వాన అది నీరు పంచభూతాలు ఈ పంచభూతాలు సాక్షిగా పెళ్లి చేసుకునే దానికి దరిద్రులంతా ఏం చెప్తున్నారు కూడా అర్థం కావట్లేదు భూతాలు అంటే అవి వాళ్ళకి పట్టకుండా ఉంటాయండి రెండో పెళ్లి గడు భూతంగా చేసుకున్నారు వాళ్ళ సాక్ష్యం కూడా ఉండాలి అనేది గాంధర్వ వివాహం అనేది ఒకటి ఉంటుంది మనకి పురాణ కాలంలో తీసుకున్నట్టయితే ప్రతి ఒక్కరికి కూడా ఐదు రోజులు వివాహం చేసేటువంటి ప్రక్రియ ఉంటుంది రావు వార్త సైతం ఐదు రోజుల వివాహం ఉంటుంది ఈ ఐదు రోజుల వివాహంలో మూడో రోజు తంతులో గాంధర్వ వివాహానికి చమించినటువంటిది ఉంటుంది ఈ గాంధర్వ వివాహంలో ఒకటి భూత వివాహం ఉంటుంది గాంధర్వ అంటే ఏంటి నక్షత్రం సంబంధించింది అరుంధతి అంటే ఏంది అరుంధతి వివాహం ఉంటుంది పైన చూపించే నక్షత్రాన్ని చూపిస్తుంటారు అరుంధతి నక్షత్రాన్ని ఇవన్నీ కూడా ఏంది అంటే భూతాలకు సంబంధించింది భూతాలు అంటే దెయ్యాలు కాదు వాగు కాదు ఈ భూత వివాహాలు అంటే ప్రకృతిలోని లభించేటువంటి వనరులతో సాక్ష్యంగా చేసుకునేటువంటి వివాహ తంతునే భూత శుద్ధి వివాహం అంటారు ఇది అక్కడ సాక్ష్యంగా శివుని పెట్టుకుంటారు లోకానికి అధిపతి అయినటువంటి శివుడు మతాలకు అతీతంగా ఉండేటువంటి శివుడు అన్ని ముక్కోటి దేవతలకి మున్ లోకాల్లో ఉండేటువంటి దేవతలకు అధిపతి అయినటువంటి శివుని ఆధారంగా పెట్టుకొని చేసేటువంటి ప్రకృతి సాక్షిగా చేసుకునేటువంటి వివాహమే భూత శుద్ధ వివాహం ఇది గాంధర్వ వివాహ గ్రంథంలో ఉంటుంది తెలియని వారైతే అయితే చలుచు చదువు తెలుస్తుంది నూట యాభై మూడు నుంచి నూట ఎనభై పేజీల్లో ఖచ్చితంగా గ్రాంధ వివాహం భూత శుద్ధి గురించి తెలుస్తుంది తెలుసుకుంటే కేవలం రెండో పెళ్లి ఎవరైతే లేదు లేదు అలా కాదు అంటే చాలా మంది చెప్తూ ఉన్నారు మొదటి పెళ్లి జరిగింది కాబట్టి శరీరాలు శుద్ధి చేసుకోవడానికి మొదటి పార్ట్నర్ తో బొంద పుట్టిగానే శుద్ధి అవుతుంది ప్రతి సో సాంజ్ శుద్ధి అవుతుంది అంటున్నారు ఇది వాస్తవం కాదంటారు వాడు దరిద్రుడు ఇది వాడికి బుక్ నాలెడ్జ్ ఉంటది కాకపోతే ఇక్కడ భూతశుద్ధ వివాహం ఏంటంటే ప్రకృతి సాక్షిగా ప్రకృతి సమానంగా చేసుకునే వివాహాన్ని భూతశుద్ధ వివాహం అంటారు ఇప్పుడు మన నేపాల్ అనుకోండి నేపాల్ ఎవరైనా నెల్లుంటే కనుక మన దరిద్రులు ఎవరైనా నెల్లు ఉంటే ఈ నేపాల్లో దేవుని సాక్షిగా చేసుకునే వివాహం ఉంటుంది మనకి బార్సాలు చేస్తారు పిల్లలకి చంటి పిల్లలకి అలానే దేవుడు సాక్షిగా చేసుకునే పెళ్ళిళ్ళు ఉంటాయి కానీ దేవుని కూర్చోబెట్టి చేసుకునే పెళ్ళిళ్ళు ఉండవు ఎక్కడ ఎక్కడ ఉండవై దేవుళ్ళని నవగ్రహాల్ని అరుంధతిని అలానే మనకి ఆ పార్వతి అమ్మవారిని గౌరీ మాతగా చూసి ఆహ్వానించుకొని వారి సాక్ష్యంగా చేసుకుంటారు వివాహాలకి ఇప్పుడున్నటువంటి వివాహ సంస్థ కూడా అలానే చేస్తే ఇకపోతే రాజులు చేసే వివాహానికి ఇప్పుడు సాక్ష్యంగా అయితే గనక ఆర్య సమాజంలో వివాహాలు అంటారు మంత్రోచ్చారణం కూడా వేరే ఉంటుంది ఆర్య సమాజంలో మీరు ఇప్పుడేం గమనించినట్టు అయితే ఆర్య సమాజంలో వివాహం ఎలా ఉంటుంది అంటే ఖచ్చితంగా అభిజిత్ లగ్నాలు చేసుకుంటారు వివాహాలు కొన్ని అభిజిత్ లగ్నంలో చేసుకునే వివాహాలు కానీ ఆర్య సమాజానికి చేసుకునే వివాహాలు కానీ ఇలా మంత్రోచ్చారంలో చాలా చాలా ఉంటాయి అలానే నేపాడులో హిందూ సాంప్రదాయ ప్రకారంగా నేపాలో కూడా వివాహాలు చేసుకుంటారు అక్కడ చేసుకుంటారు తెలుసా అండి చంద్రుణ్ణి సూర్యుడిని సాక్షిగా వెలుపుతారా కనిపించే గ్రహాలవి కనిపించే దేవుళ్ళవి మనకి విగ్రహాల రూపంలో ఉండేటువంటి దేవుళ్ళు కాదు కనిపించే దేవుళ్ళతో చేసుకునేటువంటి వివాహమే మనకి వివాహ సాక్ష్యం ఇది కూడా భూతాల్పిచ్చాల్సిన వివాహాలైనా అయితే సూర్య చంద్రుడు సాక్షిగా సూర్యుడిని చంద్రుణ్ణి ఆహ్వానించి చేసుకున్నట్టు వివాహం అక్కడ వినాయకుడి దేవుణ్ణి కూర్చోబెట్టేసి చేస్తారు నీళ్లతోనే ఐదు చెమ్ములు నీళ్లు తీసుకుంటారు పంచభూతాలు సాక్షిగా ఐదు నీళ్ళు తీసుకొని ఐదు ప్రమాణాలు అంటే అక్కడ నేను భర్తని భార్యని ఏలుకుంటానని చెప్పు నేను జీవితకాలం చూసుకుంటానని చెప్పు లేదంటే శిక్షకి అర్హులు అవుతానని చెప్పు అని చెప్పేసి అని వివాహ సాక్ష్యాలు తీసుకునేటువంటి సూర్య సైన్యులు సమానంగా చేసుకునేటువంటి వివాహ ప్రక్రియ మనకి నేపాల్లో ఉంది మనకి చైనాలో కూడా ఉంది మనకి విదేశాల్లో కూడా ఇది కొనసాగుతుంది మన ఉన్న కొడుకులు మన భారతదేశంలో అనేకమైనటువంటి తీసుకొచ్చారు కానీ ఈవెంట్ ఆర్గనైజర్ అని చెప్పేసి అని అన్ని కొత్త రకాలు తీసుకొచ్చారు కానీ ఆ వివాహం మర్చిపోయారు ఇక చేసుకునేటువంటి ఇంకా దీన్ని గౌరవించి చేసుకున్నటువంటి మన సమంత గారిని ఇక ఎన్నో రకాలుగా టోలెట్ చేయడం వీళ్ళకి వీళ్ళ ద్రోహాలకి ఇది చేసుకోవడానికి మనకు అవి మంచి మాటలు కూడా వీళ్ళకి వీళ్ళ బంధువులకి ఇక వాళ్ళు నచ్చిన వాళ్ళు చెప్పుకోవచ్చు కానీ ఆ వాడు చేసుకుంది అయితే మొదటి వివాహమా రెండో వివాహమా నాలుగో వివాహం కాదు భూత శుద్ధ వివాహం అంటే పంచభూతాల సాక్షిగా చేసుకున్నటువంటి వివాహం రెండోది శివుడి ఆధారంలో చేసుకున్నటువంటి వివాహం దానికి ఖచ్చితంగా మనం అంగీకరించాల్సిందే మరొక విషయం ఈ సందర్భంగా ఎవరి జాతకంలో సరే ఇది బాగా గుర్తుపెట్టుకోండి వాడుకో ఏడుకో లక్షల రూపాయలు తగలబోసేసి అగ్నిలో ఆహుతి చేసేసి ఆ హోమం ఈ యజ్ఞం పాజిటివిటీ కోసం చేసుకోండి మనకి గ్రహాలు సానుకూలంగా ఉంటాయని మాత్రం మనకేదో దోషాలు పోతాయని మాత్రం చేసుకోవద్దు మళ్ళీ చెప్తున్నాను అందరికీ కూడా మరొక విషయం ఎవరికైనా సరే కాలసర్ప దోషం నాగదోషం కుజు దోషం అలానే కలత్ర దోషం పితృదోషాలు ఇంకా ఏమైనా దోషాలు ఉన్నాయంటే గనక నూట ఎనిమిది దోషాలు ఉంటాయి ఈ నూట ఎనిమిదిలో ఏదైనా దోషం ఉందంటే కనుక నీకు అనుకున్న పనులు ముందుకెళ్ళట్లేదా నీకు ఏదైనా కాట ఆటంకాలు ఎదురవుతున్నాయా నీకు ఎవరైనా ఏదైనా చేయించున్నదా నీకు ఏదైనా ఇబ్బంది అవుతుందా అంటే పెళ్లి అయిన వారైనా పెళ్లి కానివేన పెళ్లి చేసుకునే వారైనా సరే ఒకటి చెప్తా ఈ భూత శుద్ధ వివాహం కనుక చేసుకున్నట్లయితే గనక వారిలో క్రామ క్రోధాలు తొలగిపోతాయి ఆరోగ్య సమస్యలు మెరుగుపడతాయి మరొకటి ఆ బంధం కలకాలం ఉంటుంది మరొకటి వారిలో ఉన్న దోషాలకి పరిహారం అనేది రూపంగా అవుతుంది కాబట్టి ఎవరినైనా సరే ఇలాంటి దోషాలు ఉన్నాయా అంటే కనుక వారు పెళ్లి కుదిరించుకొని భూత శుద్ధ వివాహం చేసుకోండి ఇది సనాతన ధర్మలో మొదటి అధ్యయనం మన దరిద్ర సనాతన ధర్మాన్ని కూడా క్యాష్ చేసుకుంటా ఉన్నారు ఎంతో మంది నాయకులు సనాతన ధర్మం గురించి చెప్పుకుంటుంటే ఈ రోజుల్లో మన దరిద్రులు ఆ గురువులుగా ఏర్పడి కూడా ఈ చెప్పాల్సింది పోయి ఇది మంచిదని చెప్పాల్సింది పోయి టోల్ చేరి మొదలు పెట్టారు వాళ్ళ పబ్లిసిటీ కోసం డబ్బు కోసం ఇది మాత్రం నేను ఖచ్చితంగా అడికడుతున్నాను గారు చేసింది ఖచ్చితంగా నేను మంచితనం కోసం చేస్తున్నారు ఆవిడ ఎక్కడో చదువుకొని ఎక్కడో పుట్టినటువంటి ఆవిడ దక్షిణ దేశాల్లో పుట్టినటువంటి ఆవిడ ఈ హిందూ సాంప్రదాయాన్ని మన క్రైస్తవరాలు ఉండి కూడా హిందూ సాంప్రదాయాలు పాటిస్తూ ఆ రాజధాని పెళ్లి చేస్తుందంటే ఎన్నో పెళ్లి వేరేసేయండి అది మనకు అనవసరం విషయం పెళ్లి చేసుకున్నదంటే ఒక బంధం ఏర్పడుతుందంటే ఈ రోజుల్లో సంబంధం లేకుండా ఎన్నో అక్రమ సంబంధాలు పెట్టుకొని దరిద్రులు జనాశనమే పోతూ ఉన్నారు అలాగే చేయట్లేదు ఆవిడను ఒకరి ఉంచుకొని ఒకరిని పెట్టుకొని నాలుగు చూసుకుంటా ఉన్నారు అలా చేయలేదు ఆవిడను ఇంకా సాంప్రదాయబద్ధంగా వివాహం చేసుకుంది గౌరవించాల్సిన పోంగ టోల్ చేసుకోవటం వీళ్ళందరినీ కూడా నడి రోడ్డు మీద నిలబెట్టి టోల్ చేసిన వాళ్ళందరినీ కూడా కాళ్ళు చేతులు నరికేస్తే కానీ దరిద్రం పోతుంది మళ్ళీ ఇంకొకళ్ళు టోల్ చేయకుండా ఉంటారు ఒకడు వస్తారు వాళ్ళకి రెండో పెళ్ళి అయితే వీడికి నాలుగో పెళ్ళి అని చెప్తాడు ఎందుకండి నేను ఎవరి పబ్లిసిటీ కావాలండి నీళ్ళల్లో నునికి తినో నీళ్ళలో తేలి తినో వాడు దేవుడు అయినట్ట గురువు దేవుడు కాదు గురువు ఆచరణ చెప్పేవాడు ఆచరణ చూపించేవాడు మంచి మంచిదారిన నడమని చెప్పేవాడు గురువు అంతేగాని నేనే దేవుని అనుకునేవాడు గురువు కాదు వాడు వాడు సన్యాసి వాడు వేధవ వాడు దేనికి వాడు అలాంటి గురువులు ఉన్నంతవరకు మన భారతదేశం బాగుపడదు మోడీ గారు ఎంత చెప్పినా మన ప్రతి పాలకులు ఎంత చెప్పినా కూడా వీరికి ఇంకా బుద్ధి రాదు ఈ గురువులకైతే రాదు వీళ్ళ వల్ల నాశనం సాగం ఈ సంఘాలు ఈ గురువుల్ని విద్రోహ శక్తుల్ని గురువులను చెప్పుకుని బతికేటువంటి వాళ్ళని ఇలా టోల్ చేసిన మాత్రం నారిక కోసాలు అటువంటి మేము కూర్చోపెట్టేసి ఇదైతే చేయాలి ఇది ఖచ్చితంగా పాదం మోపాలి వేల మీద సనాతన ధర్మం మీద కాదు వేల మీద ఉక్కుపాదం మోపాలి ఇది తెలిసి తెలియకుండా మీడియా ముందుకు వచ్చి మాట్లాడితే అవ్వదు ఇది గాంధ్ర వివాహం మన పురాణ కాలంలో కూడా ఉన్నది ఐదు రోజులు చేసే వివాహంలో తంతు ఇది ఉన్నది కాదని చెప్పేవాడు అని అంటాడు రమ్మని చెప్పండి ఇక ఇక అయితే సమంత గారికి అయితే ముందుగా శుభాకాంక్ష చేయదో ఇకపోతే రానున్నటువంటి వీరి జీవితం అయితే ఎలా ఉంటాయి ఒకటి వీరు ఎలాంటి వివాహం చేసుకున్నా కూడా వివాహానికి బలం ఉంటుంది కానీ వీరు ఎలా ఉండాలి ఏం చేయాలి ఎంతవరకు ఉండాలి అనేది వీరి ఆలోచన ప్రకారంగా మాత్రమే ఉంటుంది అది బుద్ధి బలం అంటారు అది ఎవరు ఏమి చెప్పేది కాదు భగవంతుడు రాసేది కాదు వీరు రాసిన తర్వాత భగవంతుడు ఏదైతే స్టాంప్ వేసి పంపిస్తాడో అది అక్కడ రాసి ఉంటుంది జాతకం కాబట్టి వీరికి రానున్న రోజుల్లో ఎలా ఉండబోతుంది అది ఎవరు చెప్పలేటువంటి విషయం అది వారి ఆత్మ సాక్షిగా వారి మనసుకు సంతృప్తి చెందేటువంటి విషయం కాబట్టి ఎప్పుడు ఎలా మారుతుంది బాంబేలో ఎప్పుడు ఉగ్రవాదులు ఉంటారు ఢిల్లీలో ఎప్పుడు బాంబు వెళ్తుంది అనేది ఎట్లా ఉంటుందో వీరి జీవితం ఎలా కొనసాగుతుంది ఎవరూ చెప్పలేదు రేపటి రోజు జరిగేదాని గురించి అయితే కాలజ్ఞానం అనొచ్చు ఇంకోటి అనొచ్చు సమంత గారి జీవితం ఉన్నంత వరకు బాగుండాలని మనం కోరుకుందాం ఆవిడికి కూడా ఆరోగ్య సమస్యలు అయితే ఆవిడ జాతక ప్రకారంగా అయితే కనబడుతున్నాయి వారి జాతక ప్రకారం కూడా అతనికి ఓర్పు ఓపిక ఎక్కువగా ఉన్నాయి సమంత గారికి కొంచెం నాగరికత బాగుంటుంది ఆవిడ మనసు మంచిది ఎందుకంటే ఆవిడ చాలా మందికి హెల్ప్ చేశారని కూడా మనం చాలా మంది చూసుకున్నాము చాలా మంది అనాథల పిల్లలకు కావచ్చు వృద్ధులకు కావచ్చు చాలా హెల్ప్ చేసే నేచర్ అని కూడా మనం తెలుసుకుంటూ ఉన్నాము అలాంటి మంచి మనసుని వారికి మంచిగా జరగాలని కోరుకుందాం ఇలాంటి వాళ్ళందరినీ కూడా దగ్గర చేర్చకూడదు అలాంటి వాళ్ళకి డబ్బులు కూడా ఇవ్వకూడదు గురువు లాంటి వాళ్ళకి వారు చేసుకుంటే మంచి విషయం మంచి తరుణం మంచి సమయం కాబట్టి మంచి పని చేయడానికి ఒకరు గుర్తుపెట్టుకోండి అమావాస్య కొన్ని రాష్ట్రాల్లో చెడు కొన్ని రాష్ట్రాల్లో మంచి అక్కడుండేది అమావాస్య ఇక్కడ ఉండేది అమావాస్యే అంటే మనము మంచి పని చేయాలని సంకల్పం ఉండాలి తప్పితే అక్కడ మనకి ఏమవుతుంది ఏ తిది ఏంది నక్షత్రం ఏంది కాదు దేవుడు మనకి ఊపిరి తీసుకునేంతవరకు కాదు ఊపిరి ఆగిపోయిన అనంతరం కూడా దేవుడు ఉంటాడని నమ్ముతాం కాబట్టి దేవుని సాక్షిగా చేసేటువంటి ప్రతి కార్యము కూడా అది మంచిదే అవుతుంది మంచి రోజు అవునా తిది అవునా ఒకడు చెప్తాడు దరిద్రుడు ఆడేం చెప్తాడంటే రాహుకాలంలో పెళ్ళయింది మంచిది కాదని చెప్పి ఈ మూడా కూడా చూశాడా ఈ ముండగొడు చూశాడా ఈడు ఎప్పుడు పుట్టాడు వీడికి తెలియదు ఈడేం చేస్తున్నాడు వీడికి తెలియదు మళ్ళీ వీడి గురువు ఇలాంటి వాళ్ళందరూ ఉన్నంత వరకు మన జీవితం కొనసాగుతూనే ఉంటుంది అడ్డం పడుతూనే ఉంటారు మంచి అనేది నువ్వు రాహుకాలం చూసుకుని ఆనందింటావా కడుపులో ఆకలి అవుతున్నప్పుడు నీకు బాధనప్పుడు రాహుకాలం చూసుకుని టాబ్లెట్ వేసుకుంటావా నీకు ఏదైనా యాక్సిడెంట్ అయితే రాహుకాలం చూసుకున్న నాకు ఆపరేషన్ చేయండి అంటావా మరి అప్పుడు ఎందుకు చెప్పరు వీళ్ళు మరి గురువులే కదా అప్పుడు ఎందుకు చెప్పరు వీళ్ళు ఎవరిని టోల్ చేయడానికి వీళ్ళందరూ వీళ్ళందరికీ మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాయి ఈ సందర్భంగా వీళ్ళందరికీ డెబిట్ పెట్టేసి ఖచ్చితంగా ఎక్కడికి కావాలో అక్కడ తీసుకుపోతాను నేనైతే ఇంకోసారి ఇలాంటి టోల్ చూశానంటే మాత్రం అయితే ముఖ్యంగా సమంత గారి పెళ్లిది మంచి ముహూర్తమే ఉంది మంచి సమయమే ఉంది మంచి తరుణమే ఉంది ఇక వారి జీవితాలు ఎలా కొనసాగాలనేది వారి మనసుకి వదిలేస్తున్నాం మనస్ఫూర్తిగా ఆహ్వానించి మనస్ఫూర్తిగా ఆశీర్వదిద్దాం వారి జీవితంలో కాబట్టి ఈ యొక్క అందరూ గుర్తు విషయం చివరిగా ఏంటంటే కనుక భూత శుద్ధ వివాహం అనేది ప్రాసిద్ధి చెందినటువంటి కాలముల నుంచి ఉన్నది ఇది ప్రతి ఒక్కరు చేసుకోవడం వలన వారికి ఉన్నటువంటి ఆరోగ్య సమస్య ఆర్థిక సమస్య ఆరోగ్య సమస్య ఆర్థిక సమస్య కాకుండా గ్రహాల యొక్క స్థితిగతులు వారికి నిలబడతాయి అన్ని రకాల దోషాలు కూడా పటాపంచులు అవుతాయి ఎవరైనా సరే ఈ వివాహం చేసుకోవచ్చు ఆహ్వానించవచ్చు జయ శ్రీమన్నారాయణ సో జీవితంలో ఎన్ని ఒడదడుకులు వచ్చినా కూడా జీవితం కొనసాగుతూ ముందుకెళ్ళిపోవాలి జీవితం ప్రతి ఒక్కరికి కూడా సెకండ్ ఛాన్స్ ఇస్తుంది హోప్ఫులీ సమంత గారికి కూడా రానున్న రోజులు అన్నీ కూడా బాగుండాలి మళ్ళీ తను సినిమాల్లో కంబ్యాక్ ఇవ్వాలి అద్భుతంగా ఉండాలని మనస్పోతూ కోరుకున్నాం థ్యాంక్ యూ సో